Welcome to MANATV news.
ప్రతి ఏడాది జరిగే శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా దివంగత మాజీ మంత్రి బివి మోహన్ రెడ్డి స్మారక అంతర్రాష్ట్ర క్రికెట్ టోర్నమెంట్ను ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర్ రెడ్డి అట్టహాసంగా ప్రారంభించారు. ముందుగా టీడీపీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు, మాజీ మంత్రి బివి మోహన్ రెడ్డి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ మేరకు క్రికెట్ టోర్నమెంట్ ఆర్గనైజర్లు ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వర్ రెడ్డికి భారీ గజమాలతో సన్మానించారు. అనంతరం ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ గత 9 ఏళ్ల నుండి బివి మోహన్ రెడ్డి స్మారక క్రికెట్ టోర్నమెంటును ఎమ్మిగనూరు క్రీడాకారుల కోసం నిర్వహిస్తున్నామని తెలిపారు. క్రీడాకారులు ప్రోత్సహించాలంటే ఒక టీడీపీ ప్రభుత్వంతో సాధ్యమవుతుందన్నారు. ప్రతి క్రీడాకారుడు ఓటమి గెలుపును సమానంగా స్వీకరించి ముందుకు పోవాలని సూచించారు. ఎమ్మిగనూరు క్రీడాకారుల పాటు అంతర్రాష్ట్ర క్రికెట్ టోర్నమెంటులో దాదాపు 130 జట్లు రావడం సంతోషకరమన్నారు. రాష్ట్ర జాతీయ స్థాయిలో రాణించాలని క్రీడాకారులను సూచించారు. అనంతరం క్రికెట్ ఆడి ఎమ్మెల్యే బీవీ గారు టోర్నమెంట్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టోర్నమెంట్ ఆర్గనైజర్లు, క్రీడాకారులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు అందరి సహకారంతో జరిపేటువంటి అవకాశం ఈ సంవత్సరం దక్కడం, ప్రతి ఒక్కరిని కలుపుకొని ఈ టోర్నమెంట్ ని దిగ్విజయంగా చేసుకుంటూ బ్రహ్మాండంగా ఈ టోర్నమెంట్ నేను మరీ మరీ చెప్పేది, మరీ మరీ మా ఆర్గనైజర్స్ కోరేది, ఏ స్టాండర్డ్స్ అయితే ఎమ్మిగనూరు టోర్నమెంట్ లో ఈ టోర్నమెంట్ స్టాండర్డ్స్ ఎక్కడా లేదు, మన ఎమ్మిగనూరు వైపే చూడాలా. ఈ నెల రోజులు కూడా క్రికెట్ టోర్నమెంట్ జరిగినా ఎక్కడున్న క్రికెట్ అభిమానులు, రాష్ట్రంలో ఇతర రాష్ట్రాలున్న ప్రతి ఒక్క క్రీడాకారులందరూ కూడా ఈ టోర్నమెంట్ లో పాల్గొనే యొక్క గొప్ప టోర్నమెంట్ ని ఏమాత్రం లోటు కాకుండా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించాలని కోరుతూ మరొక్కసారి ఈ రోజు ఏదైతే టీమ్స్ ఏ టీమ్స్ ఆడుతున్నాయి, ఈ రోజు మొట్టమొదటి ఇనాగ్రేషన్ రెండు మన ఎమ్మిగనూరు టీమ్స్ ఆడుతున్నాయి. నాకున్న స్వార్థం ఎప్పుడు చెప్తా, ప్రతిసారి టోర్నమెంట్ ని మన ఎమ్మిగనూరు టీమ్సే గెలవాలని ఒక చిన్న ఆశ ఉంటుంది నాకు. ఏదేమైనా ఎవరు గెలిచినా క్రికెట్ గెలవాలా, ఆట గెలవాలా, క్రీడలు గెలవాలా, స్పోర్ట్ గెలవాలా, ఆ మంచి స్పిరిట్ తో ఆడాలని కోరుకుంటూ మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి ఆర్గనైజర్స్ కానీ, వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు కానీ, వేదిక ముందు ఉన్నటువంటి నాయకులకు కానీ, కూటమి నాయకులు అందరూ కూడా నేను అత్యంత కష్టంగా ఆ రోజుల్లో నేను ఎమ్మెల్యే కాకముందే 2013 దాదాపుగా 13 ప్రాంతంలో ప్రారంభించినటువంటి ఈ టోర్నమెంట్ ఒక ఆలోచన ఈ ప్రాంతంలో ఉండేటువంటి క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో, క్రికెట్ అభిమానులు ఎవరైతే ఉన్నారో, మట్టిలో మాణిక్యాలు లాంటి బ్రహ్మాండమైన టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఒక టోర్నమెంట్ ద్వారా క్రీడల్ని ప్రోత్సహించాలా, దానికి ఎప్పుడు కూడా మన ఎమ్మిగనూరులో అత్యంత వైభవపేతంగా ప్రతి ఒక్క కుల మతాలకు అతీతంగా జరుపుకునేటువంటి నీలకంఠేశ్వర స్వామి జాతర, ఆ జాతర సందర్భంగా నిర్వహించాలని చెప్పి ఆ రోజు ఒక ఆలోచనతో మొదలు పెట్టాం. ఈ రోజుకి దాదాపుగా 9 సంవత్సరాలు, అంటే 9వ టోర్నమెంట్ ఇది. ఈ 9వ టోర్నమెంట్ కి ఒక్కసారి మీరు చూస్తే మొన్ననే విశ్వశాంతి యాగం జరిగినటువంటి భూమి, అదే రకంగా యేసు ప్రభు ఎవరైతే ఉన్నారో వారి ప్రవచనాలతో ఆ రోజు ఉన్నటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ కూడా ఇదే భూమిలో జరపడం జరిగింది. ఇది ఎమ్మిగనూరుకి ఈ గ్రౌండ్ అంటే ఒక సెంటిమెంట్. అటువంటి దాంట్లో ఈ రోజు మళ్ళీ టోర్నమెంట్ ని 9 సంవత్సరాలు 9వ టోర్నమెంట్ జరిపేటువంటి సందర్భంగా 120 టీంలు ఈరోజు క్రికెట్ టీంలు అంతర్రాష్ట్రం ఎక్కడెక్కడ వివిధ రాష్ట్రాల నుంచి కూడా మన ఎమ్మిగనూరుకు వచ్చారంటే ఇది సామాన్యమైన విషయం కాదు. ఇప్పుడే నాకు ఆర్గనైజర్లు చెప్తున్న ఇంకొక సంగతి ఏమిటంటే ఇంకా 50 టీములు ఉన్నాయి కానీ టైం లేదు. 50 టీములు ఇంకా ఉంటే సార్ కుదరదని చెప్పి ఆ 50 టీములను కూడా రిజెక్ట్ చేశారు. ఇప్పుడు కాదు, ఈ సంవత్సరం కుదరదని. ఈ 120 టీములతోటే మనము షెడ్యూల్ వేసిన తర్వాత మళ్ళీ నెల రోజులు జరగాల్సిన ఈ టోర్నమెంటు ఆ నెల రోజులకే సరిపోతా ఉంది. మరియు ఈరోజు అంతర్రాష్ట్రీయ స్థాయిలో వివిధ రాష్ట్రాల నుంచి మన ఎమ్మిగనూరుకు వచ్చి ఎమ్మిగనూరులో ఈరోజు క్రికెట్ ఆడేటువంటి ప్రతి ఒక్క క్రీడాకారులు కానీ, ఈ క్రీడను క్రికెట్ ని వీక్షించేటువంటి మన ఎమ్మిగనూరు ప్రజలు కానీ, ఈ టోర్నమెంట్లే కాదు క్రీడలకు సంబంధించిన ఏ కార్యక్రమం కూడా జాతర సందర్భంగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని ముందుకు పోయి అత్యంత వైభవపేతంగా జరుపుతున్నాం. ఎందుకంటే ఒక ఆనవాయితీ ఉంది. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో అధికారంలో ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా జాతరకు సంబంధించినటువంటి కార్యక్రమాలని బ్రహ్మాండంగా నిర్వహించాల్సినటువంటి బాధ్యత ఉంటుంది ఎమ్మిగనూరులో. గతంలో కూడా ఎద్దుల పందాలు కావచ్చు, బండలాగుడు కావచ్చు, ఇంకే కార్యక్రమం కావచ్చు, అందరి ఎమ్మిగనూరు ప్రజల సహకారంతో ప్రతి ఒక్కరితో కార్యక్రమాలు ఏర్పాటు చేస్తాం. కానీ క్రికెట్ టోర్నమెంట్ మాత్రం ప్రత్యేకంగా ఇది నా తండ్రి గారి స్మారకార్థం చేసే కార్యక్రమం ఇది. దీనికి సంబంధించి వ్యక్తిగతంగా నా నుంచి నా నిధుల దగ్గర నుంచి ఇచ్చేటువంటి కార్యక్రమం. దీనికి ఏదైతే ఉన్నా మొట్టమొదటి నుంచి కూడా ఆ రోజుల్లో అధికారం లేకపోయినా కూడా నిర్వహించిన కార్యక్రమం ఇది.
రవి రవి రవణ
దీనికి సంబంధించి నేను క్రీడాభిమానులకు, నేను ఒక క్రీడాకారుడుగా నా క్రీడాభిమానులందరికీ కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది.
కొంచెం డౌన్, కొంచెం డౌన్.
ఈ టోర్నమెంట్ ద్వారా మంచి మంచి క్రికెటర్స్, మంచి గేమ్స్, అదే రకంగా మా ఆర్గనైజర్స్ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, డెసిషన్ మేకింగ్ కానీ, అంపైరింగ్ లో కానీ పార్షాలిటీల కథ కాకుండా బ్రహ్మాండంగా నిక్కచ్చిగా టోర్నమెంట్ అంటే టోర్నమెంట్ స్టాండర్డ్స్ కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థం పెట్టినటువంటి టోర్నమెంట్ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారికి అనువు అనుచరుడుగా మా ఇంటి దైవమైనటువంటి నందమూరి తారక రామారావు గారి యొక్క ప్రియ శిష్యుడిగా రాజకీయంలో వచ్చి ఎమ్మిగనూరు ప్రజల ప్రేమను చురగొన్న వ్యక్తిగా, తిరుగులేని నాయకుడుగా ఉన్న నా తండ్రి గారిని స్మరించుకుంటూ పెట్టినటువంటి యొక్క క్రికెట్ టోర్నమెంట్.